కుల వర్గ వర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి విముక్తి దినోత్సవం నాడు పుట్టిన మహానుభావుడు డాక్టర్ చిరంజీవి గారు. అంటే కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు, రుచి లేదు, అన్నిటికీ ఒకరే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందరి హృదయాల్లో నిలబడినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు మన సెల్ఫీ పాయింట్ లో మన కావలి మిత్రులందరి సమక్షంలో, ముఖ్యంగా పట్టణ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ కేక్ కట్ చేసినందుకు ఫ్యాన్స్ వారందరికీ, ఆయన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా చిరంజీవి గారి ఫ్యానే. ఆయన కాంతి అందరూ ఆయన ఫ్యానే. సౌమ్యతలో ఆయనను చూసి నేర్చుకోవాలి, క్రమశిక్షణలో ఆయన చూసి నేర్చుకోవాలి, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగే తత్వాన్ని మనం చిరంజీవిలో నేర్చుకోవాలి. ఈరోజు కొన్ని దాదాపు ఇరవై నాలుగు వేల ఫ్యాన్స్ సంఘాలు ఉన్నా ఏ ఒక్క రోజు కూడా పెదవి దాటి ఒక వ్యక్తిని విమర్శించని ఒక ఒక పాలిటీషియన్ అన్నా, ఒక సినిమా హీరో అన్నా ఒకే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందుకే ఆయన అందరూ మెగాస్టార్ అంటున్నారు. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తన సినీ ప్రస్థానాన్ని ఏ ఒక్కరు అండదండలు లేకుండా తన స్వయం కృషితో, తన యొక్క చాతుర్యంతో, తన నటనా ప్రతిభావాలతో తాను స్టార్ట్ చేస్తే దాదాపు నూట యాభై ఆరు సినిమాలను ఈ రోజున పూర్తి చేస్తే.